ఎట్లన్నా పెట్టాలా?
సార్, చూడండి సార్. సార్,
అన్ని రిపోర్ట్స్ అన్ని.
మీరు ఒక నిమిషం చూడండి. Okay, thank you.
ఎట్లన్నా పెట్టాలా?
సార్, చూడండి సార్. సార్,
అన్ని రిపోర్ట్స్ అన్ని.
మీరు ఒక నిమిషం చూడండి. Okay, thank you.
Association state president, retire association, pensions association, ఆయన మీద దుర్భాషలు అన్నారు, అది ఇది చెప్పారు కదా, వాటి మీద ఎంక్వైరీ చేస్తాము.
Okay. Okay. Okay.
మిగతా వీటి సప్లై మీద వచ్చిన కంప్లైంట్ మీద మేము ఎంక్వైరీ చేస్తాము.
Okay.
మమ్మల్ని ఎంక్వైరీ ఆఫీసర్గా డీడీ గారు పంపించారు. మేము ఎంక్వైరీ రిపోర్ట్ రెడీ చేసి డీడీ గారు వచ్చిన తర్వాత ఆయన సబ్మిట్ చేస్తాము. ఫైనల్ ఆయన గారు చూసుకుంటారు. దాని మీద యాక్షన్ తీసుకునేదంతా డీడీ గారు.
సార్, ఇంకా ఏపీ ఎన్జిఓలు, పాలిటెక్నిక్ కాలేజ్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు కానీ
అదే అండి, వాళ్ళందరూ ఏపీఎన్జిఓ అసోసియేషన్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, తర్వాత పెన్షన్స్ రిటైర్డ్ పెన్షన్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, వాళ్ళందరూ ఒక్కొక్కరిని పిలిపించి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళ యొక్క చెప్పిన దాన్ని
అందరూ కలిసి ఎవరి పైన సార్ కంప్లైంట్ ఇచ్చారు? ఎస్టీఓ గారి పైన, స్టాఫ్ పైన?
అది విషయం దీంట్లో వచ్చి విచారించి డీడీ గారు చెప్తాం. డీడీ గారు వచ్చిన తర్వాత ఆయన విచారించి
సార్, అది కాదు సార్, కంప్లైంట్ ఎస్టీఓ గారి పైన ఇచ్చారా లేదా ఇక్కడ పనిచేసే స్టాఫ్ పైన ఇచ్చారా అనేది వీళ్ళు ఇంతమంది.
అదే అండి, మేము వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేము ఇంకా తీసి ఫైల్ చేసుకున్నాము. దీని మీద లంచ్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం డీడీ గారికి. డీడీ గారు వచ్చిన దాన్ని చూసిన తర్వాత ఆయన ఫైనల్ యాక్షన్ ఆయన తీసుకుంటారు.
ఓకే.
ఏమంటే ఆయన ఎంక్వైరీ ఆఫీసర్ పంపించిన దానివల్ల మేము వచ్చినాం ఎంక్వైరీ.
ఓకే సార్, మీ పేరు, మీ క్యాడర్ చెప్పండి సార్. సార్, మీ పేరు చెప్పండి.
వాసుదేవ్ అనేటి.
Okay sir.
Ramana అనేదాన్ని మీరు మిగతా పత్రికలు వేయలేదు, మీరు ఈ విధంగా చేయడము మీ యొక్క పత్రికకి ఇదవుతుంది కాబట్టి మీరు మాకు చెప్పాలన్నాం. సరే, ఆయన ఇచ్చారు. కాబట్టి మేమేమంటా ఉన్నామంటే బహిరంగ విచారణకు మేము భయపడాల, బహిరంగ విచారణ చేయండి అని నేను అడిగిన. మీరు కానీ వేయకపోతే నేను ఖచ్చితంగా మీ బ్యూరోకే పోతానన్నా. సరే, ఆయన వేసేసాడు. సరే, వేస్తూ ఉంటే వీళ్ళు ఇక్కడి నుంచి ఒక మా సాక్షి దినపత్రిక ఇచ్చిండే దీన్ని జిల్లాకు పంపించినామని వేసినారు పేపర్లో, మీకు ఆ క్లిప్పింగ్ కూడా ఇస్తా. ప్లస్ రాష్ట్రానికి కూడా పంపించినామని చెప్తున్నారు. కానీ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఎక్కడికి పంపించలే. ఇప్పుడు రాబోయే జిల్లా అధికారులు కూడా కేవలం సాక్షి దినపత్రికలో వేసిండే దాన్ని క్లిప్పింగ్ని బట్టి ఎస్టీఓ వాళ్ళ సిబ్బంది పైన మాత్రమే ఎంక్వైరీ చేసేందుకు ఇప్పుడు రావడం జరిగింది. ఒకసారి మీరు పరిస్థితి అర్థం చేసుకోండి.
ఇంతకీ లోపలికి ఏం జరిగింది సార్ అసలు?
ఇప్పుడు ఇక్కడ ఏమనంటే లోపకారంగా ఏమిటంటే ఇక్కడ మేము అసోసియేషన్లో ఉన్నాం, ఇంకొక అసోసియేషన్ ఉంది, రెండు ఉన్నా, రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్ మేమున్నాం. ఇప్పుడు దాదాపు 600-700 మంది మా సంఘంలో ఉన్నారు. కొంతమంది ఇప్పుడు ఏమైపోయిందంటే సంఘాల నుంచి బయట వెళ్ళిపోయినారు. వీళ్ళు చేసే కార్యక్రమాలకు మేము గ్రూప్గా చేసేదానివల్ల మా సంఘాన్ని ప్రతిష్టని దెబ్బతీసేదానికోసం వాళ్ళు ఏం చేశారంటే ఈ రకమైన ఏపిస్తే మేము బహిరంగ విచారణకు అడిగాం. డిటిఓ గారి దగ్గర నేనే పోయి కలిసిన అంటే అది చెప్పేసి నేరుగా ఇక్కడ ఆఫీస్కి వచ్చాం. ఆఫీస్కి వచ్చిన తర్వాత ఎస్టీఓ గారితో మాట్లాడాం. మీరు ఈ విధంగా చేసిన తర్వాత మాకు ఇచ్చిన దానివల్ల మీ స్టాఫ్ పిల్లండి అని చెప్పి అన్నారు బహిరంగంగానే. సార్ స్టాఫ్ వచ్చారు, చూడండి దాంట్లో ఏం మూడు పాయింట్లు పెట్టారు. ఏమని, జీతాలకు 1% తీసుకుంటున్నారని, ఇంకొక దాన్ని ఏం చేసినట్టే గ్రాట్యుటీ కమిటేషన్ వీటికంతా ఏదో 10,000 ఏదో తీసుకుంటున్నారు. మేము అడుగుతా ఉండేది పెన్షన్ సంఘ పరంగా మా ఫామ్ 16 గురించి అడుగుతున్నాము కానీ ఆ విషయాల గురించి మాట్లాడాలి. ఎందుకంటే మేము ఆ సంఘ ఎంప్లాయీస్ సంబంధించిన విషయాల్లో మేము జోక్యం చేసుకోవడం లేదు. కాబట్టి దీనిపైన తేల్చండి అని చెప్పి దీంట్లో కన్సర్న్ ఎవరు ఉన్నారు అని చెప్పంటే ఒక ఆయన పేరేమే కాదు, ముజిబుర్ రహమాన్ అనే అతను, ప్లస్ నాయుడు గుణశేఖర్ నాయుడు, వీళ్ళిద్దరు. మిగతా వాళ్ళంతా ఏం చేస్తారంటే కంప్యూటర్ ఆపరేటర్ వాళ్ళు వీళ్ళు సంబంధం లే. కొత్తగా పెన్షన్ సెక్షన్కు సుకన్య అని ఒక ఆమె వచ్చింది. ఆమె చేరి 10 రోజులు కూడా కాల. ఈ ఫామ్ 16 ఇష్యూ చేసిన దానికి, స్టేట్మెంట్ ఇష్యూ చేసిన దానికి ఆ అమ్మాయికి సంబంధం లేదు, ఎందుకంటే వారం రోజులు కూడా కాలేదు కాబట్టి. ఇప్పుడు వీళ్ళిద్దరిని ప్రశ్నించాం, ఇక్కడ ఎంత పర్సెంటేజ్ తీసుకుంటాం అనేది ఏమనేది మీ ఆఫీస్ వాళ్ళు పంపకపోతే మీడియాకి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు నేను చెప్పంగానే కదా మీడియాకి మీకు వచ్చింది. వచ్చింది ఏంటంటే ఏం మీరు సంతలో వచ్చినట్లు వచ్చినారు, ఎవరిని మేము అసోసియేషన్లుగా 5 మంది పోతే ఒక స్టేట్ ఆఫీస్ బేరగా వస్తే సంతలో వచ్చినట్లు వస్తూ ఉన్నారంటే మీరు ఒకసారి నేను రిపోర్టర్లను అడుగుతున్నా, రహమాన్ గారు, రహమాన్ మీరు సంతలో వచ్చినట్లు వస్తారు ఏం గలాటా అని.
ఎవరు మాట్లాడింది ఆ మాట?
అతను ఒక డ్యూటీలో ఉండేవాడు, సీసీఏ రూల్స్ పాటించేవాడు, సెల్ ఎత్తుకొని మమ్మల్ని ఫోటో పడుతున్నాడు. ఇతనికి రేపు ఇప్పుడు అడగబోయే జిల్లా ఆఫీసర్లు కూడా నేనేం అడుగుతానంటే, ఒక ఆఫీసులో డ్యూటీలో ఉండే పరిస్థితిలో సెల్లో అతను ఫోటోలు పట్టేదానికి అతనికి ఒక ఉద్యోగిగా ఉండేవాడికి అనుమతి ఉందా? ఒకటి మేము మాట్లాడుతుంటే టకాని ఎస్టీ వచ్చినాడు. ఎస్టీ వచ్చి ఏమయ్యా వాళ్ళు నన్ను, మేము అతని దగ్గరికి పోలా, is not concerned our department, మా పెన్షన్ సెక్షన్ కాదు. మేము ఎస్టీ నిలబెడతామంటే అతను వచ్చి మాట్లాడుతుంటే ఏం నువ్వు మాట్లాడుతావు, నేను లోకలు, అంటే మేమంతా అవుట్ సైడ్ వాళ్ళు అని చెప్పేసి ఎస్టీఓ పైన ఏం చేశాడు, నువ్వు చూస్తానరా నేను లోకల్, నేనేమనుకుంటా జరుగుతుందని ఏకవచన ప్రయోగాలతోనే రహమాన్ అనేవాడు ఎస్టీఓని తిట్టడం జరిగింది.
మీ ముందరే?
మా ముందర మేము 6-7 మంది ఉన్నాం, తిట్టడం జరిగింది. మేమేం చేశామంటే ఇది పద్ధతి కాదు, నువ్వు సెల్ ఫోన్ ఏంది నువ్వు పట్టేది, నువ్వు ఒక డ్యూటీలో ఉండే ఒక ఉద్యోగి, నువ్వేంది సెల్ ఫోన్ పట్టేది మాకే, కాబట్టి ఇది పద్ధతి కాదంటే మీరు ఏం చేస్తారు చేసుకోకండి అనే దామాషాలు వెళ్ళిపోయినాడు. మేము వెంటనే ఎస్టీఓకి చెప్పాం, ఇది పద్ధతి కాదు, మీరు మీరు మాట్లాడుకున్నారు ఒరే గిరి అని అన్నా. నేను అడిగేది ఏమంటే, ఒక సబార్డినేట్గా ఉండేవాడు ఒక ఆఫీసర్ని డ్యూటీలో ఆఫీసులో in front of association members ముందర ఏకవచన ప్రయోగాలతో పోరా గీరా నేను లోకల్ అంటే ఎవరు లోకల్ ఉన్నా బయట వాడు ఉన్నా ఒకే న్యాయం. ఈ విధంగా మాట్లాడడం అనేది మేము లేకుండా నేరుగా నేను వాళ్ళ డిస్టిక్ అసోసియేషన్కి తెలియజేసిన, డిటిఓ గారికి తెలియజేసిన, దీనిపైన ఎంక్వైరీ రమ్మని చెప్పండి, మేము బహిరంగంగా చెప్తామని ఇప్పుడు మీ ముందర ఎట్లా చెప్పానో అట్లే చెప్పాను. వస్తే ఇప్పుడు వాళ్ళు కూడా చెప్తారు. వీళ్ళకి ఏమంటే ఒక రకమైనటువంటి ఈ చెప్పాలంటే సెక్షన్కు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలతో వీళ్ళు ఎస్టీఓ గారి పైన లేదా ఎస్టీఓ గారు వీళ్ళ పైన అనేది వస్తే ఎస్టీఓ గారు వచ్చి 1-1.5 నెలలైంది, అతను లంచాలు తీసుకుంటా ఉన్నాడు. అది అభియోగం. నేనేంటంటే లంచాలు తీసుకుంటా ఉన్నారు అని అభియోగం మోపినప్పుడు నువ్వు సాక్ష్యం చూపించాలి. ఇప్పుడు మమ్మల్ని అడిగారు, మమ్మల్ని 500 రూపాయలు అడిగినారంటే నేను 176 పేజీ ఇది నేను తీసుకోండేది నా నిజాయితీ మీకు తెలిసిన 176 మందిది. నేను మీటింగ్ పోయి వీకోట బైరెడ్డిపల్లి పోయి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఒక అక్విడెన్స్ ఎస్టీఓ గారికి ఇచ్చేసి వచ్చేసిన. ఈ 166 మందిలో మీరు ఎవరికైనా ఫోన్ చేసుకోండి, రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున గురురాజారావు కానీ ఎవరే కానీ ఒక రూపాయి అడిగినారని అడగండి.
కాదు సార్,
ఇది మొదట నిర్ధారణ చేయండి. మేము ఎందుకు ఫీల్ అవుతున్నాం అంటే మాకు కాని సంఘాలు కొన్ని ఉన్నాయట, 1, 2, కానీ ఇంకో సంఘం ఉండేది దాంట్లో లేరు, వాళ్ళు చేయలే. వ్యక్తులుగా ఉండేవాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు స్వార్థంతో కొంతమంది దగ్గర రిటైర్డ్ టీచర్ల దగ్గర డబ్బులు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు కమిషన్లు వ్యాపారం చేసేదానికి భవిష్యత్తులో మేమేమంటున్నాము, ఏ రిటైర్డ్ ఉద్యోగి దగ్గర కానీ ఒక రూపాయి కూడా తీసుకోకూడదు. ఏజీ ఆఫీస్లో మేము రూపాయి ఇయ్యము, డిటిఓ ఆఫీస్లో ఇయ్యము, ఏడు మీకెందుకు ఇవ్వాలా?
ఇక్కడ అడిగినారా సార్ మిమ్మల్ని?
ఎవరినే ఎవరు వీళ్ళ డబ్బులు ఇవ్వమన్నా?
మిమ్మల్ని అడిగినారా ఎప్పుడైనా వీళ్ళు?
డబ్బులు ఇవ్వమన్నాను.
మరి జిల్లా అధికారులు ఎందుకు వచ్చినారు సార్?
డబ్బు
జిల్లా అధికారులు ఎందుకు వచ్చారు ఇప్పుడు?
పేపర్లో వచ్చే క్లిప్పింగ్స్ని బట్టి ప్లస్ కొన్ని ఈ ఎన్జిఓస్, మన మున్సిపాలిటీ, కొంతమంది ఎంప్లాయీస్ పైన ఇస్తే వాళ్ళు ఏదో రిటర్న్గా ఇచ్చినారు. ఇప్పుడు వాళ్ళు కూడా దీనికి అటెండ్ అవుతారు. మున్సిపల్ సిబ్బంది, ఏపీ ఎన్జిఓస్, ఆనంద్ వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు. వాళ్ళు ఏం సమాధానం చెప్తారు వాళ్ళకి సంబంధించిన విషయాల్లో వాళ్ళు చెప్పేదాన్ని మీరు విన్నారు. కాబట్టి నేనేం అడుగుతా ఉన్నానంటే మీ వ్యక్తిగతమైనటువంటి కక్షల వల్ల సబ్ ట్రెజరీ పరువు ఇచ్చేస్తున్నారు కాబట్టి జిల్లా అధికారులు ఏం కోరుతానంటే ఇటువంటి అసమానతలు ఉన్నటువంటి స్టాఫ్ని పెట్టి ఈడ ఎస్టీఓ స్టాఫ్ యొక్క ప్రెస్టేజ్ చేయకూడదు. దీనిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. సాక్ష్యాధారాలు వీళ్ళు వచ్చినారు, ఎవరు ఎన్జిఓలు ప్లస్ మున్సిపల్ స్టాఫ్ వస్తుంది, వాళ్ళందరినీ విచారించండి. ఆన్ బిహాఫ్ ఆఫ్ పెన్షన్స్ మేము చెప్తా ఉన్నాం, మా కథ తేల్చండి మొదట్లో.
సార్, ఆ ముజిబుర్ రెహమాన్ అనే అతను మీతో ఎప్పుడైనా అమరావతిగా ప్రవర్తించినాడా ఈరోజు మొన్న కాకుండా?
లేదు లేదు, ఆ రోజు అసలు సంబంధమే లేదు. మేము మాట్లాడతామంటే నేనేం చెప్పానంటే ఈ రెండు సెక్షన్లో కదా చేసేది, మీరు వల్ల ఈ పర్సంటేజీలు ఇవన్నీ పోయేది మీ ద్వారానే కదా. పేపర్ వన్కి ఏం తెలుస్తుంది? న్యూస్ ఎలక్ట్రానిక్ మీడియాకి నేను చెప్పంగానే మీకు తెలుసును, లేదా మీకు ఎట్లా తెలుస్తుంది, ఎట్లా ఊహిస్తారు మీరు? కాబట్టి నేను చెప్తే మీలో ఒకరే ఎవరి ద్వారా పోయినా. రెండోది, మీరు పోయిన వాళ్ళు కూడా రిటర్న్గా ఇవ్వకుండా ఇప్పుడు మేము ఇచ్చాం, మాది ఇది బహిరంగ విచారణ జరపండి అని డిటిఓ గారికి అందరికీ రిటర్న్గా ఇచ్చాము, లెటర్ ప్యాడ్లో ఇచ్చాము. వాళ్ళు వైట్ పేపర్లో టైప్ చేసి తెలుగులో టైప్ చేసి ఆకాశ రామన్నాన్ని ఇచ్చే దాంట్లో ఇది ఎంతవరకు నిజ నిర్ధారణ ఉందో అది అసలైంది విషయం ఉంటే.
అంటే మీరు మీ దగ్గర మీరు ప్రతి మనిషి దగ్గర 166 మంది దగ్గర 500 రూపాయలు వసూలు చేశారని చెప్పి మీ పైన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉందంటారు.
అవును సార్,
దానిపైన మీరు ప్రెస్ మీట్
ఎస్టీఓ గారికి ఇచ్చినామని 500 ప్రకారం ఇచ్చి తీసుకోండి.
సార్ ఇది సార్ క్లిప్పింగ్ కూడా ఇది సార్.
ఏది చూపించండి.
ఇప్పుడు దీనిపైన మీరు జిల్లా.